Prabhas guest house ని రెవెన్యూ అధికారులు సీజ్ చేయడంతో టాలీవుడ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కొన్ని కట్టడాలను కూల్చామని, Guest House దగ్గర ఎవరూ లేకపోవడంతో దాన్ని సీజ్ చేయాల్సి వచ్చిందని అధికారులు తెలుపుతున్నారు. రాయదుర్గంలో ఉన్న పైగా భూములపై ఎప్పటి నుండో వివాదం నెలకొని ఉంది. కానీ ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఆ పైగా భూములు అన్ని ప్రభుత్వానికి చెందినవని తీర్పు ఇచ్చింది. ఇక తన Guest House ని సీజ్ చేయడంపై Prabhas ఒకంత అసహనానికి లోనైనట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే న్యాయవాదులతో చర్చించి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు Prabhas. ఆ భూమి తనదేనని, అధికారులు తనకి ఎటువంటి నోటీసులు గాని సమాచారం గాని ఇవ్వకుండానే ఇంటిని సీజ్ చేశారని Prabhas తన పిటిషన్లో పేర్కొన్నాడు. ఈ పిటిషన్ ని బుధవారం రోజున హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రవీణ్ కుమార్ విచారణ చేపట్టారు. కనీస నియమ నిబంధనలు పాటించకుండా చట్ట ప్రకారం నోటీసులు కూడా ఇవ్వకుండా సీజ్ చేయడం చట్ట విరుద్ధమని వాదించారు. సీజ్ చేసిన ఇంటిపై అధికారులు తదుపరిగా ఎటువంటి చర్యలు తీసుకోకుండా స్టే ఇవ్వాల్సిందిగా Prabhas తరపు న్యాయవాది కోర్టును అభ్యర్థించారు. అయితే ఈ విషయానికి సంబంధించిన వాదనలు పూర్తయిన క్రమంలో దానికి తోడు ఇది ఎంతో మందికి సంబంధించిన విషయం కావడంతో ఈ కేసుని డివిజనల్ బెంచ్ కి బదిలీ చేసింది కోర్టు. దీంతో ఈ కేసుపై తదుపరి విచారణ గురువారానికి వాయిదా పడింది. గురువారం రోజున మరోసారి అటు ప్రభుత్వ తరపు న్యాయవాది, ఇటు Prabhas తరపు న్యాయవాది వాదనలు వినిపించనున్నారు. మరి తీర్పు Prabhas కు అనుకూలంగా వస్తుందా లేక వ్యతిరేకంగా వస్తుందా అనే విషయం ఆసక్తిగా మారింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.